ఎవ్రీవన్, పండగ వచ్చేస్తుంది కదండి, మరి pindi vantalu స్టార్ట్ చేశారా లేదా? మేమైతే ఫస్ట్గా మా ఇంట్లోనే Chegodilu చేయడంతో స్టార్ట్ చేసాము. మేము ఎక్కువగా పండగ Chegodilu కూడా చేసుకుంటామండి. ఇది పండగనే కాదు, మీరు టీ టైంలో తినడానికైనా లేదా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడానికైనా అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఎంతో క్రంచ్ అయిన చేగోడీని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని ఆ వాటర్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ మనం Chegodilu చేసుకోవడానికి కోసం బియ్య పిండి తీసుకుంటున్నాము. మేము ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా పిండి తీసుకున్నాము. ఒకవేళ మీరు కొంచెంగా చేసుకోవాలన్నా రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీరు పిండి ఎంత తీసుకుంటే సేమ్ అదే ఈక్వల్ క్వాంటిటీలో వాటర్ అనేది ఇక్కడ వేసుకోవాలి. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి అంతా వేసి కలిపిన తర్వాత మనకి పిండి సరిపోయిందా లేదా అనేసి కొంచెం పిండి అయితే తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకొని ఒక బాల్ లాగా అయితే సాఫ్ట్గా అయ్యేంత వరకు బాల్ చేసుకోవాలి. మనకి పిండి ఎంత సాఫ్ట్గా మనకి చేసుకోవడానికి వీలుగా ఉంది అని అంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నదని అర్థం. సో ఇప్పుడు అలాగ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అందులోని కొంచెం నువ్వులు అయితే వేసుకోవాలి. మీరు కొంచెం నువ్వులు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలానే నువ్వులు వేసుకొని పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు చేతికి ఎక్కడైనా మధ్యలో అంటుకుంటుంది అని అనిపిస్తే ఆయిల్ అనేది కొంచెం చేతికి అప్లై చేసుకొని పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మీరు ఇక్కడ పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి Chegodilu అంత బాగా వస్తాయండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా గుల్లగా వస్తాయి కూడా. సో మనకి పిండి అనేది ఇక్కడ చాలా బాగా కలుపుకోవాలి. సో చూసారు కదా, పిండి అనేది ఇలా సాఫ్ట్గా బాల్ అయ్యేంత వరకు అయితే బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని రివర్స్ చేసి ఆ బ్యాక్ సైడ్న ఇలా పాల తాలికల్లాగా అయితే పాముకోవాలండి. వీడియోలో చూపించే విధంగా చేసుకోవాలి. మనం వినాయక చవితికి తాలికల పాయసం చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అయితే చేసుకోవాలి. చేసుకొని కార్నర్స్ ఉంటాయి కదా, కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే అతికిపోతాయి. సో ఇంకొకటి కూడా చేసి చూపిస్తుందండి అక్క. చూసారు కదండి, మనకి పిండిలోని ఎక్కడ కూడా క్రాక్స్ అనేది రావట్లేదు. సో మన పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి Chegodilu చేసుకున్నప్పుడు అంత ఈజీగా ఉంటుంది. సో అన్ని Chegodilu ఇదే విధంగా చేసుకోవాలి. మేము కొంచెం పెద్దగా చేసుకుంటున్నాము, మీరు కావాలంటే కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. సో అన్నీ ఇలానే రెడీ చేసి పెట్టుకొని స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అవనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి తీసుకుంటూ వేసుకోవాలి. మేము ఇక్కడ ఎక్కువగా చేసుకుంటున్నాం కాబట్టి కర్రల పొయ్యి మీద చేశారు అక్క వాళ్ళు. ఒకవేళ మీరు స్టవ్ మీద చేసినట్టుగైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టుగైతే మనకి నురగలా వస్తుంది చూసారా. ఆ నురగంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే మనకి Chegodilu బాగా ఫ్రై అయినట్టుగా. సో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మన Chegodilu ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. నురుగు అనేది ఎక్కడ రావట్లేదు చూసారా. ఇలా అయితే మనకి Chegodilu బాగా ఫ్రై అయ్యాయని అర్థం. సో ఇప్పుడు ఇదే విధంగా అన్నీ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా అవసరం లేదు. సో పండక్కి రెగ్యులర్ చేసుకున్న ఐటమ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ అనేది ఎక్కడా పీల్చుకోకుండా చాలా గుల్లగా వచ్చే Chegodilu అయితే చాలా క్రంచీగా ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చింది అన్నది కూడా ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you for watching.